అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో మన చేతుల్లో డబ్బులుంటే ఏదైనా చేయగలుగుతాం, ఏది చేసైనా మేము ఈజీగా తప్పించుకోగలుగుతాం అనేది బాగా జరుగుతుంది. ఈ డబ్బు ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం అమ్మా?
No, never. అది ఒక స్థాయి వరకు వాళ్ళు తప్పించుకోవచ్చేమో కానీ ఎక్కడో ఒక చోట దొరికిపోతారండి. మీరు ఎంతటి ధనవంతులైనా, రతన్ లాల్ టాటా స్థాయిలో ఉన్నా, లేదా అనిల్ అంబానీ స్థాయిలో ఉన్నా, ప్రపంచ ధనవంతుల్లో ఒకరైనప్పటికీ కూడా మీ యొక్క పరపతి, ఇన్ఫ్లుయెన్సు, మీ యొక్క ధనము ఏవి కూడా మిమ్మల్ని కాపాడలేవు అని చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. అట్లా ఎందుకు చెప్తున్నానంటే, చెయ్యకూడని నేరాలు అంటే క్షమార్హత లేనటువంటి నేరాలు, ఘోరాలు ఎవరైనా చేస్తే వాళ్ళు ఎంతటి శూరులు, వీరులు, ధీరులు, ధనవంతులు అయినప్పటికీ ఏదో ఒక రోజుకి మన చట్టం న్యాయం ముందు వాళ్ళు తల వంచక తప్పదు. నేరస్తులు ఎప్పటికైనా దొరికితే శిక్షార్హులే. మరి దొరికితే అని అన్నారు, మరి వాళ్ళు దొరుకుతారా? వాళ్ళు పరపతితోటి డబ్బుతోటి ఎస్కేప్ అవుతారు.
వాళ్ళు పరపతితోటి డబ్బుతో ఇప్పుడు అధికారులు అందరూ ఎలా ఉన్నామా, లాయర్లు కానీ జడ్జి అందరినీ కొనేస్తున్నారు.
అదేగా
ఎందుకంటే వాళ్ళకున్న డబ్బుతో, పరపతితో, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ తో సీఎంల కానించి వాళ్ళ కాంచి వీళ్ళ కాంచి కాల్ చేసి బయటకు
నానా పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అని ఒక సినిమాలో ఒక హీరో డైలాగ్ చెప్తారు. అలాగా ఈ దుర్మార్గపు పనులు చేసేటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అందులో మీరు చెప్పినటువంటి ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్, ధనవంతులు, వాళ్ళు చాలా మంది ఉంటారు. ఉన్నప్పటికీ పాపం పండిన రోజున వాళ్ళని పట్టుకోవడానికి పైనుంచి భగవంతుడు చూస్తూ ఉంటాడని చూసి చూసి ఒక్క దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి వాళ్ళు ఇంకా ఉండరు, హరి ఓం వెళ్ళిపోవాల్సిందే. అటువంటి దెబ్బ కొడతాడు. అంటే ఎంత దారుణంగా ఉంటుందంటే వాళ్ళు దొరికిన తర్వాత వాళ్ళ ఇన్ఫ్లుయెన్సులు కానీ, వాళ్ళ ధనము కానీ, వాళ్ళని అమితంగా ప్రేమించే వాళ్ళు కానీ ఏ ఒక్కరూ వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కాపాడలేరు.
క్షమించు. ఓకే.
అలాంటి శిక్షలు వాళ్ళు ఫేస్ చేయవలసి ఉంటుంది. ఒకటి, జీవితకాలం అంతా జైలు పాలవ్వడము, లేదా ఉరి శిక్షకు బలవ్వడము, లేదా దారుణమైన యాక్సిడెంటల్ డెత్ లభించడము, ఇలాంటివి ఏదో ఒకటి జరుగుతుంది.
అంటే దేవుడే వాళ్ళు శిక్షిస్తారు.
ఎస్, ఏ రూపంలో అయినా శిక్షిస్తాడు భగవంతుడు.
చట్టం నుంచి తప్పించున్నా కూడా దేవుడు ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తారు.
ఖచ్చితంగా భగవంతుడి నుంచి ఎవడు తప్పించుకోలేడు.
తప్పించుకోలేడు. అవును.
ఎందుకంటే ఈ సృష్టి అంతా భగవంతుడిది. అంచేత భగవంతుడు న్యాయమూర్తి రూపంలో రావచ్చు, ఒక పోలీసు అధికారి రూపంలో రావచ్చు, ఒక ఆర్డినరీ కానిస్టేబుల్ రూపంలో, సిఐడి విభాగం కానిస్టేబుల్ రూపంలో కూడా వచ్చి వీడి భాగోతాలన్నీ సాక్ష్యాలు రుజువులు సంపాదించవచ్చు. ఏదో ఒక రూపంలో భగవంతుడు, దైవం మానుష రూపేనా అన్నారు.
అవును.
ఏదో ఒక రూపంలో భగవంతుడు వాళ్ళని పట్టి వాళ్ళని శిక్షిస్తాడు.
శిక్షిస్తారు.
No doubt in this. కొంతకాలమే కొంతమందే తప్పించుకోగలరు, కొంతవరకే తప్పించుకోగలరు. అందుకే జానికి నిజంగా నేరం చేశాడు అని రుజువైతే శిక్ష తప్పదు. అలాగే స్వామివారి ప్రసాదాల విషయంలో ఎవరైతే దుశ్చర్యలు చేస్తూ వ్యాపారం చేస్తూ లక్షల కోట్లు ఆర్జించారో వాళ్ళు కూడా దొరుకుతారు వెరీ సూన్.
అన్నే దృష్టి.
ఎందుకంటే స్వామి ఊరుకోరు.
అవును.
ఏ రూపంలో? ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రూపంలో కావచ్చు, పోలీస్ శాఖ రూపంలో కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో వాళ్ళని విచారిస్తే వాళ్ళు నిజాలు బయటకు కక్కుతారు కదా.
ప్రభుత్వంలో నిజాలు బయట.
ఎంతకాలము డబ్బులకి అమ్ముడుపోతారు?
అవును.
ఎప్పుడైతే నేరారోపణ రుజువు కోసము ప్రయత్నిస్తారో పోలీస్ శాఖ వారు, అప్పుడు ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయి.
బయటకు వస్తాయి.
ఆ వచ్చిన రోజున ఎవ్వరూ శిక్షలకు అతీతులు కాదు. ఖచ్చితంగా శిక్షలు కఠినంగా ఉంటాయి, అనుభవించాల్సిందే. జై గురుదేవా.
ధన్యవాదాలు.